Janagama జిల్లా బచ్చన్నపేట మండలంలోని కొన్నే గ్రామానికి చెందిన బందెల రమేష్ గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ మృతి చెందారు. ఈ సందర్భంగా వారి కుటుంబానికి సామాజిక సేవా కార్యకర్త బీఆర్ఎస్ నాయకులు కోడూరి శివకుమార్ గౌడ్ ఐదు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ మృతుడు బందెల రమేష్ టైలర్ వృత్తి చేసుకుని జీవించేవారని, రమేష్ మృతి చెందడంతో కుటుంబానికి తీరని లోటని, వారి కుటుంబానికి అనునిత్యం అండగా ఉంటూ ఆదుకుంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు కొండపల్లి అశోక్, ప్రవీణ్, గోనిగంటి నరసింహులు తదితరులు ఉన్నారు.
లో బందెల రమేష్ గారు మన మధ్యలో లేకపోవడం హృదయ విదారకమైనటువంటి సందర్భంలో అతను అతి చిన్న వయసులో టైలర్ వృత్తి చేస్తూ జీవనం కొనసాగిస్తూ ఈరోజు కొన్నె గ్రామంలో చనిపోవడం జరిగింది. అట్టి కార్యక్రమంలో భాగంగా వారి ఇంటికి వెళ్ళి వారి కుటుంబ సభ్యులకు అన్ని విధాలా చేదోడు వాదోడుగా ఉంటానని భరోసా కల్పిస్తూ మరి వారి రమేష్ గారి అంత్యక్రియలకు ఈరోజు ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఆర్థిక సాయం అందించడమే కాదు, వాళ్ళమ్మ కూడా చాలా బాధాకరంగా ఉంది. మున్ముందు వారి కుటుంబానికి అన్ని విధాలా ఏ అవసరం ఉన్నా కానీ నేను ఆదుకుంటానని ఈ సందర్భంగా వారికి తెలియజేస్తూ, మరి అతి చిన్న వయసులో రమేష్ రమేష్ మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. మరి అదే కాకుండా మరి కొన్నే గ్రామంలో ఎలాంటి వారికి ఆపద వచ్చినా, ఎలాంటి సందర్భంలో ఉన్నా ఒక చిన్న విషయం మనకు తెలిసినట్టు తెలిసినట్టు ఉంటే మనం వెళ్ళి వారిని పరామర్శించి వారికి తోచిన సాయంగా గ్రామం మొత్తం చేదోడు వాదోడుగా ఉండడం ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇకపోతే ఇంతకుముందు కూడా రమేష్ గారు ఆర్వీఎం హాస్పిటల్లో మరి అనారోగ్య కారణంలో ఉన్నప్పుడు కూడా ఆర్వీఎం ఆసుపత్రికి వెళ్ళి అప్పుడు కూడా నాకు తోచిన సాయంగా ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఈరోజు కూడా వారి కుటుంబాన్ని మరొకసారి పరామర్శించి ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందించడం జరిగింది. మున్ముందు కూడా ఇలాంటి సంఘటనలు రాకూడదని కోరుకుంటూ గ్రామంలో ఏ ఏ ఒక్కరికైనా ఆర్థికంగా లేని వారికి ఆపద వచ్చినా కానీ నేను ఆదుకుంటానని సందర్భంగా తెలియజేస్తున్నాను.